చెప్పాను కదా, సింపుల్ ఆసనాస్తో కూడా మనం దాన్ని
తగ్గించుకోవచ్చు అన్నారు. అవును.
తగ్గించుకోవచ్చు అని. చక్కి చలనాసన అండి, the best.
చక్కీ చలన, ఇదేదో పేరు భలే ఉందండి, చలాకీగా ఉందండి.
Yeah, the best asana ఏంటంటే చక్కీ చలనాసన.
అంటే నాకు చలాకీ చంటి కనిపించింది.
అంటే పూర్వం తిరగలు తిప్పేవారండి.
అవును. ఓకే.
ఇప్పుడు ఎవరికి వర్క్ లేదు కదా ఇంట్లోని, అందరూ స్టాండింగ్ పొజిషన్లో ఉండి వంట చేసేసి స్టార్ట్ చేసేసి వెళ్ళిపోవడం నిలబడి అంతా.
అవునవును అవును.
అలానే ఇంట్లో మాకు చాలా ఎక్కువ ఉంటుందండి పని, మేమేం ఏ యోగా చేయక్కర్లేదు, మాకు ఏ యోగా అక్కర్లేదు అంటారు. That is completely wrong అండి. అదైతే పూర్తిగా రాంగ్ థాట్ అన్నమాట.
ఓకే ఓకే
ఇంట్లో మీరు చేసే వర్క్కి మీ బాడీలో ఉండే పార్ట్స్ మీద యాక్టివేట్ చేసే ఆసనాస్కి సంబంధమే లేదు. దాని దారి దాందే, దీని పని దీనిదే.
ఓకే
చెప్పాను కదా, ఇంటర్నల్ పార్ట్స్ మీద మనం డెఫినెట్లీ వాటిని ఎఫెక్ట్ అనేది, ఇంపాక్ట్ అనేది ఉంటుంది మనం చేయించే ఆసనాస్ వల్ల.
ఓకే.
అదే మీరు స్టాండింగ్ పొజిషన్లో చేసే ఆసనాస్కి, అంటే ఆసనాస్ కాదు ఏదైనా వర్క్ చేస్తాం, అంతా నిలబడే కదా ఇప్పుడు చేసేది. సో ఇప్పుడు ఈ చక్కి చలనాసన అనేది రోజు కనుక 10 times clockwise, 10 times anti clockwise చేస్తే డెఫినెట్లీ అబ్డోమినల్ ఫ్యాట్ అనేది, అప్పర్ బాడీ ఫ్యాట్ అనేది కరుగుతుంది ష్యూర్గా.
ఓ, అది ఎలా చేయాలో కొంచెం చేసి.
నేను ఇప్పుడు అది మీకు చేసి చూపిస్తాను. నాకు కొంచెం స్పేస్ కావాలి.
యా, అయితే పర్లేదు పర్లేదు, no problem.
ఓకే. And maximum Legs యాక్చువల్గా దూరం స్ట్రెచ్ చేసుకునే వాళ్ళు దగ్గరగా కూడా చేయొచ్చు,
okay. ఆహా, దగ్గరగా కూడా చేయొచ్చండి.
దూరంగా స్ట్రెచ్ చేసుకోలేను అనుకునే వాళ్ళు లెగ్స్ రెండు దగ్గర పెడతాను అండ్ బాడీ స్ట్రైట్, హ్యాండ్స్ రెండు లాక్ చేస్తాను.
ఓకే.
ఓన్లీ అప్పర్ బాడీని సర్కిల్ చేయాలి, మ్యాక్సిమం సర్కిల్, 4 సైడ్స్ కూడా సర్కిల్ చేయాలి.
ఓకే
ఇది స్టార్టింగ్ పొజిషన్. అండ్ బ్యాక్ అండి, సైడ్, ఫ్రంట్, అగైన్ సైడ్, మళ్ళీ బ్యాక్, ఫ్రంట్, 4 సైడ్స్ చేస్తాం.
ఓకే.
అలానే యాంటీ క్లాక్ వైజ్ రివర్స్ కూడా దీన్ని మళ్ళీ 4 సైడ్స్ ఇలా ఫింగర్స్ అవుట్ చేస్తూ.
ఆహా.
ఫస్ట్ ఈ పొజిషన్ రాకపోవచ్చు మేబీ, సో స్లోగా తర్వాత అయినా ఇంప్రూవ్ అవుతుంది. ఫస్ట్ ఇలా చేయగలిస్తే ముందు అప్పర్ బాడీని సర్కిల్ చేయగలిస్తే అప్పర్ బాడీ, ఇది ఒక 1 వీక్ చేసి ఇది అలవాటు అయిపోతుంది. అప్పుడు లెగ్స్ దూరంగా పెట్టు అండ్ మ్యాక్సిమం మీరు ఎంతవరకు డిస్టెన్స్ చేయగలరో అంతవరకు కూడా డిస్టెన్స్ చేయవచ్చు.
ఓకే.
చేసి సేమ్ పొజిషన్ని ఈ హ్యాండ్స్తో ఆ లెగ్స్ని కవర్ చేస్తూ అప్పర్ బాడీ సర్కిల్ చేసుకోవాలి. సేమ్ మళ్ళీ హ్యాండ్స్ పొజిషన్ లాక్ చేస్తారు అండ్ బ్యాక్ ఈ లెగ్ని కవర్ చేస్తూ మళ్ళీ ఈ లెగ్ అండ్ బ్యాక్.
డెఫినెట్లీ ఇంత తిరుగుతున్నప్పుడు అప్పర్ బాడీ ఫ్యాట్ కరగకుండా ఎలా ఉంటుంది?
ఓకే.
షూర్గా అవుతుంది కదా. సో దాన్ని మళ్ళీ ఇది
సో యాంటీ క్లాక్ వైజ్ అండి.
Anti clock wise. అలానే బ్యాక్కి వెళ్ళేటప్పుడు మాక్సిమం హ్యాండ్స్ని కూడా స్ట్రైట్గా ఉంటుంది.
ఓకే. ఓకే. ఇలాగా.
ఎల్బోస్ ఇలా బెండ్ అయిపోతే మీరు బాడీ వెనక్కి వెళ్తారు. మీకు ఎల్బోస్ బెండ్ అవగానే మీ బాడీ బ్యాక్కి వెళ్ళిపోయిందనే ఫీలింగ్లో ఉంటుంది body.
Okay.
So elbows bend చేయకుండా బ్యాక్కి వెళ్తే దాని బెనిఫిట్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది. కంప్లీట్గా సర్కిల్ చేసుకోవాలి.
ఓకే.
ఇది చక్కీ చలనాసనం.
చక్కీ చలన.
సివియర్ బ్యాక్ పెయిన్ ఉండేవాళ్ళు కొంచెం దీన్ని అవాయిడ్ చేయాలి.
ఆహా!
అండ్ కంప్లీట్గా ఫార్వర్డ్ బెండింగ్ కొంచెం తగ్గించుకొని అప్పర్ బాడీ సర్కిల్ అనేది చేసుకుంటే బాగానే ఉంటుంది.
ఓకే.
బ్యాక్ పెయిన్ ఉండేవాళ్ళు మళ్ళీ ఇంత ఫార్వర్డ్ బెండింగ్ అనేది అవ్వకూడదు. జనరల్గా ఎవరైనా చేయగలిగే వాళ్ళు, ఇప్పుడు కొంచెం మిడిల్ ఏజ్ కానీ ఎవరైనా బ్యాక్ పెయిన్ లేని వాళ్ళు, వాళ్ళంతా కూడా అబ్డామినల్ ఫ్యాట్ దీంతో ఇంచుమించు బాగా సెట్ అవుతుంది. అండ్ సైడ్స్ వేస్ట్ కూడా చాలా బాగా తగ్గుతుంది.
ఓకే. ఓహ్!
అలానే అప్పర్ బాడీ ఫ్లెక్సిబిలిటీ కూడా బాగా పెరుగుతుంది.
హుహు.